రమేష్ బాబు గారి నాయకత్వం, జై జనసేన.
Thank you, thank you. ఇదే ఉత్సాహం నలభై రోజులు ఉండాలా?
జీవితాంతం ఉంటుంది సార్, నలభై ఐదు రోజులు కాదు.
మనం పార్టీ కార్యాలయం ప్రారంభించుకున్నాం. తొంభై ఐదో వార్డు అధ్యక్షుడు మధు కానీ, తొంభై నాలుగు మా సోదరి పార్వతి గారు కానీ, ఇంకా చాలామంది ఉత్తర శ్రీను కానీ, తలకాల శ్రీను కానీ, చైతన్య, ఇతర పెద్దలు వైకుంఠ గారు, బంగారాజు, గోపి, ఇంకా గోపి, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళ మిత్ర బృందం కానీ జన సైనికులందరికీ కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనకి ఇంకా ఒక నలభై రోజులు నలభై ఐదు రోజుల వరకు టైం ఉంది. నిన్ననే బండారు గారు హాస్పిటల్లో ఉన్నారంటే ముందు ఆయన ఆశీస్సులు తీసుకోవాలని వెళ్ళటం, వారు నిద్రపోతున్నారు, వాళ్ళ అబ్బాయితో కాసేపు మాట్లాడి రావటం జరిగింది. రేపు కూడా కొంతమంది గండిబాబ్జీ గారు, పీలా గోవింద్ గారు, మన కార్పొరేటర్లు, ఎందుకంటే తెలుగుదేశం జనసేన కుటుంబాన్ని కాస్త లేటుగా కలిసిన మన మిత్రపక్షం వాళ్ళందరినీ కూడా రేపు కలవాలని కూడా ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం. మరి ఈ కార్యాలయానికి ఎప్పుడైనా కూడా ఇరవై నాలుగు గంటలు కూడా మనం తెరిచే ఉంచుతాం. ఈ ముందునే క్యాంటీన్ కూడా ఫస్ట్ నుంచో ఎప్పటి నుంచో క్యాంటీన్ కూడా రన్ చేస్తాం. ఇక్కడికి వచ్చిన ఏ వ్యక్తి అయినా టిఫిన్ టైంలో వస్తే టిఫిన్ చేసేట్టుగా, భోజనం టైంలో వస్తే భోజనం, రాత్రి భోజనం టైంలో వస్తే భోజనం చేసేయాలనే విధంగా పర్మనెంట్ క్యాంటీన్ కూడా మనం రన్ చేయబోతా ఉన్నాం. ఎందుకంటే మనం ఇది ఒక రాజకీయ పరమైన ప్రక్రియలా కాకుండా ఒక కుటుంబ పండుగలాగా చేయాలనేది నా ఆలోచన. మరి మీ అందరూ కూడా నాకు సహకరించి పెద్ద ఎత్తున జనసేనకి భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారికి మనం ఈ నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇద్దామని చెప్పి, మరి నిన్న మొన్న ఇది ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ఆఫీసుని తయారు చేసిన మధు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఎక్కడైనా ఏ మీ పార్టీ కార్యాలయం పెట్టుకున్న పర్మిషన్ ఉండాలి. మా పార్వతమ్మ కూడా అదే చెప్పాను, వాళ్ళ పర్మిషన్ నేను తీస్తాను. అక్కడ పర్మిషన్ అది పెట్టుకున్న తర్వాత మైక్ పెట్టుకున్నా ఏది పెట్టుకున్న పర్మిషన్ ఉండాలి. మనం తిరిగే టూర్ ప్రోగ్రాం కూడా నేను గురువారం తిరుపతి వెళ్ళి.